Hi, welcome back to my channel. Today chicken fry recipe. ఇది చాలా ఈజీ రెసిపీ. మనం చికెన్ ఫ్రై చేయడానికి చికెన్ అయితే తీసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ చికెన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు, ఇలా డ్రై అయ్యే వరకు చికెన్ ఉడికించుకోవాలి. ఈ చికెన్ కొంచెం చల్లారిన తర్వాత వేరే ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని చికెన్ పీసెస్ ఒక హాఫ్ వరకు మునిగేట్టు ఆయిల్ వేసుకుని ఈ చికెన్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఇలా కలుపుకుంటూ రెడ్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ చికెన్ మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అండ్ ఒక five green chilli and one పెద్ద ఆనియన్ కట్ చేసుకుని స్లైసెస్ కింద ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని కలుపుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యి అయ్యేటట్టు. ఇప్పుడు కొంచెం కర్రీ లీవ్స్ వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు ఎందుకు అని అంటే ఎక్కువ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అందుకోసమని ఆనియన్స్తో కాకుండా చికెన్ వేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను.
అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అండ్ కొంచెం కారం, red chilli powder and salt టేస్ట్కి సరిపోయినట్టు. అండ్ ముందు మనం చికెన్లో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి దాన్ని చూసుకుని ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవాలి. Next garam masala one tablespoon and chicken masala one tablespoon అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం చికెన్ మొత్తం కలిసేట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర పైన గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. రెడీ అయిపోయిందండి చికెన్ ఫ్రై. ఇది చాలా ఈజీ రెసిపీ అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.